ఉద్యోగులకు అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి బీసీ కులగణన పైన ఢిల్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పై నిర్వహించి నా దగ్గర కులగణనకు సంబంధించినటువంటి కొన్ని కోట్ల పేజీల సరిపడా సమాచారాన్ని కూడా ఉందని చెప్పేసి సగర్వంగా తెలిపారు. కానీ అంతటి సమాచారం ఆయనకు అందించింది ప్రభుత్వ ఉద్యోగులే కదా, వారి సమస్యల గురించి సీఎం పట్టించుకోకపోవడం విచారకరమని, తాము అధికారంలోకి వస్తే 6 గ్యారెంటీల అమలుతో పాటు ఉద్యోగుల సమస్యలు కూడా పరిష్కరిస్తామని ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను సీఎం మర్చిపోయినట్లు. అయితే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల సమస్యలపైన ఎందుకు అంతటి ఉదాసీనత ప్రభుత్వం అంటే ప్రస్తుతం రాష్ట్రంలో ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్షన్లకు సంబంధించి మరో 3 లక్షల మంది అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులతో కలిపి 9 లక్షల మంది వరకు అయితే ఉంటారనమాట. వారిపైన ఆధారపడిన వారిని కూడా కలుపుకుంటే మొత్తం ప్రభావిత రాష్ట్ర జనాభాపై దాదాపు 9% మంది అయితే ఉంది. గత ప్రభుత్వం ఉద్యోగులకు వ్యతిరేకంగా అనేక పోకడలు అయితే పోయిందనమాట. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు తీరును విశ్లేషిస్తే 100కు పైగా స్థానాల్లో నాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ అభ్యర్థులకు అండగా ఉద్యోగులు ఓటు వేసి గెలిపించామనే విషయాన్ని సీఎం విస్మరించకూడదు. దేశంలో ఎక్కలేని విధంగా కేవలం కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కర్ణాటక, హిమాచల్, తెలంగాణలో 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయని, తాము అధికారంలోకి వస్తే 6 నెలల్లో పీఆర్సీ ఇస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ మాటను వెంటనే మర్చిపోయింది. ఇక 2026 జనవరి నుంచి 8వ పీఆర్సీ సమస్య అమలుకు కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందన్నమాట. 16వ పీఆర్సీలోనే ఉండాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల 4 పీఆర్సీలు అయితే నష్టపోతున్నారు. అదేవిధంగా ఉద్యోగులకు హెల్త్ కార్డుల ద్వారా ఏ ఆసుపత్రిలోనూ చికిత్స అందడం లేదు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జోనల్ విధానం నష్టపోయిన జీవో 317 ఉద్యోగులను వారి స్వస్థలాలకు పంపిస్తామని, సిపిఎస్ను రద్దు చేస్తామని ఇచ్చిన హామీలను కాంగ్రెస్ తుంగలో తొక్కినట్లు కనిపిస్తుంది. గత 16 నెలలలో 12 వేల మందికి ఉద్యోగులు రిటైర్ అయ్యాక వీరికి ఒక్కొక్కరికి దాదాపు 50 లక్షల వరకు పెన్షన్ బెనిఫిట్ ప్రభుత్వం చెల్లించాల్సి అయితే ఉందన్నమాట. కోర్టుకు వెళ్ళిన ఆదేశాలు తెచ్చుకుంటే తప్ప ప్రభుత్వం వీటిని చెల్లించకపోవడం దురదృష్టకరం. ఉద్యోగులు జీపీఎస్, సరెండర్ లీవ్స్ వేతనాలు, అదేవిధంగా మెడికల్ రిటైర్మెంట్ బిల్లులు చెల్లింపులు కూడా జరగలేదు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం గతంలో ముగ్గురు మంత్రులతో కూడిన ఐఏఎస్ ఆ కమిటీని అయితే ఏర్పాటు చేసింది. కానీ ఫలితం శూన్యం. పెండింగ్లో ఉన్నటువంటి 5 డిఎల్ను 6 నెలలకు ఒకటి చొప్పున ఇస్తామంటూ జీవో విడుదల చేయడం విడ్డూరం. నేడు రాష్ట్రంలో దాదాపు 1,60,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగులే ఆ ఖాళీల పనిభారాన్ని వేయాల్సి అయితే వస్తుంది. ఇక అంటే ప్రభుత్వం త్వరగా ఉద్యోగ నియామకాలు చేపట్టాలి. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి స్పందించి ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో కృషి చేయాలని చెప్పేసి ఉద్యోగులు అయితే భావిస్తున్నారు అనమాట, డిమాండ్ చేస్తున్నారు.